క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. సర్వాధికారి, సృష్టికర్త, ప్రాణప్రియుడైన యేసు ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశ్రయించి దీవించునుగాక. మరి ఒకసారి సియోన్ మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ప్రియ ప్రేక్షకులు, మరి చాలా బిజీగా ఉంటారు కదా అందరూ, కదా కొద్దిగా ఒక 13 to 15 minutes ఈ యొక్క మాటలు మీరు నేను మాట్లాడుతున్నానే వినమంటాం లేదు, కానీ మీరు వింటే అది మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఇదిన మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. రాజా సత్యమే. ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది కదా. ఈ మధ్య రాజులు ఎక్కడ లేరు. కొన్ని ప్రాంతాల్లో, ఇంగ్లాండ్లో కావచ్చు, ఇంకొక ప్రాంతంలో ఏదో ఒకటి, కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఆ కింగ్స్ ఉంటా ఉన్నారు, రాజులు ఉంటా ఉన్నారు. వారికి అధికారం లేకపోయినా వారి పొజిషన్ లేదా రాజు అన్న గుర్తింపు ఇప్పటికి కూడా ఉంటా ఉన్నది. మరి ఇంగ్లాండ్ దేశంలో మరి ఆ క్వీన్ చనిపోయిన తర్వాత కుమారుడు రాజు అయ్యాడు, కింగ్ అయ్యాడు. ఆ తర్వాత వారి కుమారుడు కావచ్చు. కానీ వేల సంవత్సరాల క్రితం ఉన్న రాజు గురించి నేను మాట్లాడుతూ ఉంటున్నాను. బబులోను సామ్రాజ్యానికి ఆయన ఒక గొప్ప రాజుగా ఉన్నాడు. అనేక రాజ్యాలను ఆయన జయించిన వ్యక్తిగా కూడా ఉన్నాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో 66 పుస్తకాల్లో ఒక పుస్తకం దానియేలు అన్న పుస్తకం ఉంటా ఉంది. ఆ కాలంలో జీవించిన ఆ దానియేలు మీదనే ఆ యొక్క పుస్తకం కూడా లిఖితము చేయబడినట్లు కూడా మనము చూస్తూ ఉంటున్నాను. ఆ కాలంలో మరి బబులోను రాజు మరి యూదా ప్రజల మీదకి యుద్ధం చేసి ఆ యుద్ధంలో వారిని మరి జయించిన సమయంలో అప్పుడు ఆ యూదా రాజు యెహోయాకీము దేవుని మందిరములో నుంచి ఆ యొక్క ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగిస్తే ఆ బబులోను రాజు ఆ యొక్క వస్తువులన్నింటినీ తీసుకొని తన దేశానికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ప్రజలను కూడా చెరగా తీసుకొని వెళ్ళాడు. ఆ తరువాత ఆ రాజుకు ఒక మంచి ఒకవేళ ఉద్దేశం కింద వచ్చిందేమో, యూదా రాజ్యం నుంచి తీసుకొని వచ్చిన వారిలో ప్రముఖులైన లేదా రాజవంశమునకు చెందిన వారిలో కొంతమందిని ఏర్పరచుకొని వారికి ఆ భాషను, వారి భాషను నేర్పించి వారిని మరి ఆ యొక్క రాజ్యంలో వారిని ఉపయోగించుకోవాలని తలంచాడు. మంచి తలంపు ఉంటా ఉంది. అదేవిధంగా కొంతమంది ఏర్పరచబడ్డారు. ఆ ఏర్పరచబడిన వారిలో షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేవారు, అంతేకాకుండా దానియేలు కూడా వారు ఉండినారు. వారికి రాజు అన్ని వసతులు ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, ఏది కావాలంటే అదంతా ఇచ్చారు. వారు ఆ పరీక్షలో నెగ్గితే వారిని తన రాజ్యంలో మరి ఒకవేళ ఏ పనికి వాడుకోవాలని వారి రాజు తలంచాడు. ఆ సమయంలో నలుగురు ఆ సమయంలో వారు ఏర్పాటు చేయబడ్డాడు. అది షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు. కొన్ని సంఘటనలు ఆ సమయంలో జరిగాయి. దానియేలు గ్రంథం చాలా మంచి పుస్తకం, మీరు చదివితే అనేకమైన ఆత్మీయ విషయాలు మీరు తెలుసుకుంటారు. ఆ రాజు రెండవ అధ్యాయంలో కలగన్నాడు. కల మర్చిపోయాడు. కానీ అక్కడ ఉంటున్న ఆ యొక్క రాజ్యంలో ఉంటున్న అనేకులను లేదా మాంత్రికులను, మరి గారడీ వారిని, వీళ్ళందరినీ పిలిపించి, నేను కల కన్నాను, కల మర్చిపోయాను, నాకు కలభావం చెప్పండి. ఎవరు చెప్పలేకపోయారు ఆ సమయంలో, ఎవరం కూడా చెప్పలేము, మీరు కల చెప్పండి, కలభావం చెప్తాము అన్నారు. ఆ సమయంలో రాజు వారందరినీ చంపాలనుకున్నారు. అదే సమయంలో షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు ఉన్నారు, వారిని కూడా చంపాలనుకున్నారు. సమయంలో దానియేలు మంచి జ్ఞానవంతుడు, దేవుని ద్వారా మరి అనేకమైన విషయాలు తనకు తెలియజేయబడుతూ వచ్చాయి. ఆ తర్వాత రాజు తన కలభావము మరి దానియేలు చెప్పడమును బట్టి వారిని ఆ స్థానంలో వారికి మరి మంచి స్థానంలో వారిని పెట్టారు. కానీ మూడవ అధ్యాయము వచ్చే సమయానికి మరి ఒక సంఘటన మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క దానియేలు గ్రంథము మూడవ అధ్యాయములో ప్రత్యేకంగా రాజు ఒక ప్రతిమను చేయించాడు, ఒక స్టాచ్యూని చేయించాడు. ప్రజలందరూ ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలి, వారు ఆ స్టాచ్యూ దగ్గర వారు నమస్కారం చెయ్యాలి అని.
అందరూ చేస్తూ ఉన్నారు కానీ, ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు కానీ షడ్రక్ మెషక్ అబేద్నెగోలు వారు దానికి ఒప్పుకోలేదు. రాజు మాటకు వారు సమ్మతించలేదు. దేవుడు అనేవాడు నిజ దేవుడుగా ఉంటాడు కదా అనేది వారి ఉద్దేశం ఉంటా ఉండింది. ఆ సమయంలో వారు ఆ రాజుకు మాటకు సమ్మతించినందుకు ఎవరైతే సమ్మతించారో వారందరినీ అగ్నిగుండంలో పడవేస్తారని రాజు ఆజ్ఞ కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క స్వరము, మేళం ఇవన్నీ వినిపిస్తాయో అందరూ నమస్కారం చేయాలి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఆ సమయంలో అందరిలాగా ఆ విధంగా వారు జరిగించలేదు. ఈ విషయం రాజుకు తెలియచేస్తే రాజుకు ఆగ్రహం వచ్చింది. వారిని పిలిపించాడు. పిలిపించి నిజమా అంటే, అవును రాజా, మేము నిజ దేవుణ్ణి ఎరిగిన వారము అని చెప్పారు. రాజుకి ఇంకా కోపం వచ్చింది. ఎవరు విడిపిస్తారు నా చేతిలో నుంచి? అగ్నిగుండాన్ని ఏడంతలు ఇంకా ఎక్కువగా చేసినట్లు బైబిల్లో రాయబడింది, పరిశుద్ధ గ్రంథంలో లిఖితము చేయబడి ఉంటుంది. ఏడంతలు అగ్నిగుండమును ఎక్కువ చేయడమే కాకుండా ఈ దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో చూస్తే, తన రాజ్యములో బలిష్ఠులైన వారిని రాజు పిలిపించి షడ్రక్ మెషక్ అబేద్నెగోల్ని వారు కట్టేసి వారిని ఆ అగ్నిగుండంలో వేయమని చెప్పారు. జరిగిన సంఘటన, ఈ బలిష్ఠులైన వారు ఆ అగ్నిగుండం ఎంతో వేడిగా ఉంటుంది, ఏడంతలు చేస్తే ఇంకా వేడిగా అయింది. షడ్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేశారే కానీ వేసిన బలిష్ఠులైన వారు అక్కడ కాలిపోయారని లిఖితం చేయబడింది. నేను చెప్పే మాటలన్నీ సాక్షాత్తు జరిగిన సంఘటన నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఎవరైతే వీరి ముగ్గురిని వేశారో వారి శరీరాలు కాల్చబడ్డాయి, చనిపోయారు. అంత జరుగుతూ ఉంది. చాలామంది సంఘటన అంతా చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ సంఘటన అంతా చూస్తున్న రాజుకు ఆశ్చర్యం కలిగినట్లు మనము అక్కడ బైబిల్లో కూడా మనము చూస్తూ ఉంటున్నాం. 24వ వచనం, 3వ అధ్యాయం 24వ వచనం, రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడగగా వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిన. జాగ్రత్తగా మాట మనం చూద్దాం. రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి, బయట ఉన్న వాళ్ళే కాలిపోయారు. అగ్నిగుండం నుంచి బయట నుంచి విసిరి పారేసిన వారే కాలిపోయారు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉంటున్నారు, కట్టి వేయబడిన వారుగా ఉంటా ఉన్నారు. కానీ రాజుకు మొదట ఆశ్చర్యం కలిగింది. త్వరగా లేచాడు. వేసిన వారు అక్కడ ఉండే వారిని పిలిచి, బంట్రౌతులే కావచ్చు, సైన్యాధిపతులే కావచ్చు, వారిని అంటా ఉన్నారు, మనము ముగ్గురినే కదా వేసింది. వారు అంటా ఉన్నారు, రాజా సత్యమే, ఇది నిజమే, సాక్షాత్తు మనము ముగ్గురినే వేశాము. కానీ రాజు అంటా ఉన్నాడు 25వ వచనంలో, అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. జాగ్రత్తగా మాట మనం చూద్దాం. రాజు అంటా ఉన్నాడు, నేను నలుగురిని చూస్తున్నాను, మీరు ముగ్గురినే వేసారు. అవును రాజా సత్యమే, మేము ముగ్గురినే వేసాం. రాజు అంటా ఉన్నాడు, నేను నలుగురిని చూస్తూ ఉంటున్నాను, మీరు బంధకములు కట్టి వాళ్ళతో చాలత కట్టి వేశారు, కానీ వారు అగ్నిగుండంలో ఒక పార్కులో తిరిగినట్లు వారు తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా వారి వెంట మరి ఒక వ్యక్తి కూడా తిరుగుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ముఖము దేవదూత ముఖము వల్లే కనిపిస్తుంది అని రాజు ఆశ్చర్యంతో చెప్పడం మనం చూస్తున్నాం. ప్రియ ప్రేక్షకులు, జరిగిన సంఘటన, ఎవరైతే ఆ స్టాచ్యూకు వారు నమస్కారం చేయరో వారిని అగ్నిగుండంలో వేయడమే కాకుండా షడ్రక్ మెషక్ అబేద్నెగోని ఆ పని చేయనందుకు అగ్నిగుండాన్ని ఏడంతల వేడి చేశారు. వేసిన వారు కాలిపోయారు. దగ్గర ఉన్న వారిని రాజు పిలిపించి, మీరు ముగ్గురినే కదా వేసింది, బంధకాలు కట్టి వేశారు కదా అంటే, అవును రాజా సత్యమే, మేము ముగ్గురినే వేశారు. రాజు అంటా ఉన్నారు, అయ్యో నేను నలుగురిని చూస్తూ ఉన్నాను, వారికి బంధకములు లేవు. ఆ నాలుగవ వ్యక్తి స్వరూపము దేవదూత స్వరూపం వలె ఉంటుంది అని వారి అలా చెప్పినప్పుడు అగ్నిగుండాన్ని ఆపిపిచ్చేసి రాజు దగ్గరికి వెళ్ళి అంటూ చూచుచున్నాను అన్నాడు. అంతేకాకుండా నెబుకద్నెజరు వేడిమి గల మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షడ్రకు మేషాకు అబేద్నెగో వార్లరా, మహోన్నతకుడు దేవుని సేవకులారా, ఇంకేమంటా ఉన్నారు, బయటికి వచ్చి నా యొద్దకు రండి. ఆయనే వేయించాడు. కాలిపోయింటారు అనుకున్నాడు, బోడద అయిపోయింటారు అనుకుంటున్నాడు. కానీ ఆశ్చర్యంగా వారి బంధకములు లేవు. వారు చక్కగా అగ్నిగుండంలో మరి ఒక వ్యక్తి కూడా వారంబడి తిరుగుతూ ఉన్నారు. అంటా ఉన్నాడు, రాజు అడుగుతున్నాడు, ఇది నిజమేనా అంటే, రాజా సత్యమే, మేమైతే ముగ్గురిని చేశాం, మీరు అంటా ఉన్నారు నలుగురు ఉన్నారు. ఆ తర్వాత షడ్రక్ మేషాకు అబేద్నెగోలను పిలిచాడు. సంఘటన తెలుసుకున్నాడు.
ఏ రాజైతే వారిని అగ్నిగుండంలో వేయించారు, రాజు అంటా ఉన్నారు, వీరి దేవుడు గొప్ప దేవుడు, వీరి దేవుడు గొప్ప దేవుడు కాబట్టే ఆయన దిగి వచ్చి అగ్నిగుండంలో వారితో కూడా ప్రియ ప్రేక్షకులు, నువ్వు అనుకుంటున్నావా నాకెవరు లేరు అనుకుంటున్నాము, ఇక అందరు నన్ను విడిచిపెట్టేశారు అనుకుంటున్నావు, నాకు అన్యాయం జరిగింది అనుకుంటా ఉన్నావు, నీకు ఉద్యోగం దొరకక అన్యాయం జరిగిపోయిందేమో, లేదా ఇంకా ఏదో జరగ అన్యాయం జరిగిందేమో, నీ వివాహం జరగకుండా అన్యాయం జరిగిందేమో, నీ కుటుంబంలో అన్యాయం జరిగిందేమో, ఇంకెవరున్నారు, దేవుడు అనేవాడు ఎవడున్నాడు అని అనుకుంటున్నామో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు నీ దగ్గరికి వచ్చి నీతో కూడా ఉండి నీకు సహాయం చేసి, ఆనాడు షడ్రక్ మెషక్ అబేద్నెగోలను వారిని వెంట తిరిగి వారిని కాపాడిన దేవుడు, ఏ ఆటంకం కలగకుండా అన్యాయం కలగకుండా వారిని కాపాడిన దేవుడు అంటా ఉన్నాడు. ఎందుకు నిరుత్సాహంలో ఉంటావు? ఎందుకు కృంగుదలలో ఉంటావు? ఎందుకు నీకు ఎవరు లేరు అని అనుకుంటా ఉన్నావు? ఉన్నాను నేను పరమందుంటున్న దేవుడను, నేను భూమి ఆకాశములను సృజించిన దేవుడను, నేను సైన్యములకు అధిపతి యొక్క దేవుడను, అడుగు వాటిని నేను ఇచ్చే దేవుడను అని చెప్తా ఉంటున్నాడు. ప్రేక్షకులు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు. నిరుత్సాహంలో ఉన్నావేమో, ఓడింపు కలిగిందేమో, ఎవరినైనా నమ్ముకున్న వారిని అన్యాయం చేసి వెళ్ళారేమో. ఇది నా ప్రభు అంటా ఉన్నాడు, నేను ఉన్నాను, పరమందుంటున్న దేవుడను నేను ఉంటా ఉన్నాను, నీ కొరకు నా ప్రాణత్యాగం చేశాను, నేను నీ కొరకు ఉన్నాను, ఏం కావాలి అడుగు అనే సమయంలో నువ్వు నోరు తెరిచి అయ్యా నా సమస్య ఇది అని చెప్తే ఆయన నీ సమస్యను తీర్చగలిగిన శక్తిమంతుడిగా, నువ్వు చేయవలసినదంతా సహకారి అయిన దేవుడు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలతో వారి వెంట ఉన్న దేవుడిని ఎప్పుడైతే నీ వారిని ఆ దినం కాపాడడానికి వారి హృదయంలో ఆ పరమాత్ముడైన దేవుడు ఉన్నాడు, అందుకే ఆయన వారిని రక్షించినట్లు మనం చూస్తున్నాం. నువ్వు కూడా రక్షకుడా, నన్ను కూడా నా పరిస్థితుల నుంచి నువ్వు నన్ను తప్పించు, నాకు సహాయం చేయి, నువ్వు నా హృదయములోనికి రా, నేను ఆయనని స్వీకరించావు అనుకో, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నష్టం కలిగిందేమో, ఉన్న ఆస్తంతా పోయిందేమో, మనుషులు నిన్ను అపహసిస్తున్నారేమో, అవమానపరుస్తున్నారేమో, అటువంటి పరిస్థితుల్లో ప్రభు అంటున్నాడు, నా వైపు చూడు, నేను నీకు సహాయం చేస్తాను. ఈ మాటలు విన్న నీలో ఒకవేళ ఏదైనా స్పందన కలిగి ఉంటే, ఆనాడు వారిని అగ్నిగుండములో నుంచి విడిపించిన దేవుడు నన్ను కూడా విడిపించగలుగుతాడు అన్న విశ్వాసం నీకుంటే, ఆ ప్రభువుని నీ హృదయంలోనికి స్వీకరిస్తే ప్రభు అంటున్నాడు, మీకేం కావాలన్నా అడగండి, నేను తప్పకుండా మీకు ఇస్తానని. కావాలని ఆశిస్తున్నావా?
నీ పోగొట్టుకున్న దాన్ని పొందాలని ఆశిస్తున్నావా? ఇంకా జరగలేదు, జరుగుతుంది, దేవుణ్ణి నమ్ము, ఈ యొక్క ప్రభువుని నమ్ముకుంటే అని ఆశిస్తున్నావా? అలా ఆశిస్తూ ఉంటే కలిసి నాతో కూడా ప్రార్థన, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి కాదు, మీ విశ్వాసాన్ని బట్టి ప్రభు కార్యాన్ని ఆనాడు షడ్రక్ మేషక్ అబేద్నెగోల విశ్వాసాన్ని బట్టి వారిని రక్షించిన దేవుడు ఇది నీ సమస్య నుంచి నిన్ను విడిపించగలిగిన శక్తిమంతుడు, పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, మహాఘనుడా, సర్వోన్నతుడా, శక్తిమంతుడా, పూజనీయుడా, బల పరాక్రమములు కలిగిన దేవ, నీకు వందనాలు. ఎందరైతే ఈ యొక్క సందేశాన్ని విని షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడు, పరమందుంటున్న దేవుడు, వారికి సహాయం చేసిన దేవుడు నాకు కూడా సహాయం చేస్తాడు, నా వెంట ఉంటారని ఎందరైతే మీ వైపు చూస్తున్నారో, మిమ్మల్ని తమ హృదయంలోనికి ఆహ్వానిస్తున్నారో వారి అవసరత తీర్చాడు. అది ఏదైనా కావచ్చు, ఆర్థిక సమస్యనో, మానసిక సమస్యనో, అనారోగ్య సమస్యనో, ఏది ఉన్నా వారి అవసరత తీర్చి తృప్తిపరచమని మహాగణుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటలకు ఈ క్లుప్త సందేశాలు వెలువడుతున్నాయి. ఒకవేళ ఈ క్లుప్త సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటే మేము కోరేదల్లా ఒక 5 మందికో 10 మందికో మీరు పరిచయం చేయండి. ఈ లింక్ వారిని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లింక్ పంపించండి, తర్వాత వారిని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. వారికి కూడా ఆశీర్వాదం కలుగుతుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను.
మంటిని మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు.